సాక్ష్యం.
పాస్టర్ అన్నకి పాస్టమ్మకి నా వందనాలు.
వందనాలమ్మా.
పోయిన వారం మంగళవారం నేను ఇక్కడికి వచ్చాను ప్రార్థనకి. అంతకుముందు వారం నాకు జ్వరం వచ్చింది. ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, తలకాయ అసలు దిమ్ముగా ఉండి అసలు ఏ పని చేసినా మనిషినేం పైకి బాగానే ఉంటున్నా, ఏ పని చేసినా చేయలేకపోతున్నా, అసలుకి హుషారు ఉండట్లా, ఏం ఉండట్లా. ఇండిషన్ చేయించుకుంటున్నా తగ్గినట్టే ఉంటుంది, మళ్ళీ ఎలా యథావిధిగా వస్తుంది జ్వరం. ఇంటి దగ్గర ఉన్నప్పుడు జ్వరం వస్తుంది, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు జ్వరం ఉండట్లా, అసలు హుషారు అనేది ఉండట్లా. సరే ఎట్టయితే అట్టయిందని ఇంక నా నా భర్త ప్రార్థనకు పోదామని తీసుకొచ్చాడు పోయిన వారం. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకొని ప్రార్థన చేసి అనుకొని వెళ్ళా. వచ్చే వారం కల్లా నాకంతా బాగుండి తగ్గి హుషారునిచ్చి బాగా పని చేసుకుని బాగుంటే నీ సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నా. చెప్పు వచ్చా చెప్పుకున్నా.
ఏ ఊరు మీది అమ్మా?
అలిబేపాలెం, అలిబేపాలెం
అలీబై అంటే ఎక్కడది?
ఇక్కడ పైడిపాడు, అదే దేకనకోట, దేకనకోట దగ్గర.
పమిడిపాడు, దేకనకొండ దగ్గర. పమిడిపాడు దగ్గర అబి అలీబై పాలెం. అంటే అప్పుడప్పుడు జ్వరం వస్తూ ఉంటుంది, కానీ డాక్టర్ల దగ్గరికి వెళ్తే అక్కడేం లేదు అంటున్నారు,
ఇక్కడ వస్తుంది, ఇంటి దగ్గర ఇక్కడేం వస్తుంది జ్వరం, అక్కడ లేదు అనిపిస్తుంది.
ఆడికి వెళ్తే లేదు అంటున్నారు.
పైకి
ఇదేం జ్వరం ఇది? ఇది డాక్టర్లకు కూడా అర్థం కావట్లేదు ఈ జ్వరం ఏందో.
మా మామూలుగా ఇండిషన్ అంటే అక్కడ పోయేలేక ఉండట్లా జ్వరం, ఇక్కడ ఉన్నప్పుడు వచ్చింది.
ఉండట్లా. అదే అంటే ఆ కొన్ని జ్వరాలు చీకటి శక్తుల ద్వారా వస్తాయి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఆ బిడ్డ ఇక్కడికి వచ్చింది, మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకుంది, కంప్లీట్గా దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చెప్పండి కూడా, గట్టిగా దేవుని మహిమపరుద్దాం. గాడ్ బ్లెస్ you అమ్మా. రాను, నేను రాను.
ఫస్ట్ మా అబ్బాయికి జ్వరం వచ్చింది. మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చేతను తగ్గింది. తర్వాత మా అమ్మకి జ్వరం వచ్చింది. ఎస్ఐ మంగళవారం ప్రార్థన బాపాలేక మా అమ్మ జ్వరం వచ్చింది. అలాగే రాత్రి మా చిన్న పాప జ్వరం వచ్చింది అందు ఉందంట. తగ్గితే ఏసేసాను ఇది పోయి సాక్ష్యం చేతాను దేవుడు దీవించినాడు.
స్వస్థపరిచాడు. ఏ ఊరమ్మ మీది?
పసుపు కలర్.
పసుపు గల్లు. గట్టిగా చెప్పండి కూడా, గట్టిగా దేవుని మహిమపరుద్దాం. ఒక్క నిమిషం ఆగమ్మా, ఒక్క నిమిషం ఆగు.
వందనాలయ్యా పాస్టర్
అయ్యా నువ్వు ఇటు ఇక్కడ పెట్టుకుంటావు అయితే ఎదురుగా వాళ్ళేమో అడ్డంగా, జా చూసుకో చూసుకో, ఇంకొంచెం జరుపుకో, ఇంకా జరుపుకో, కాదు వస్తు కనపడుతుంది. ఇటు తిరుగున్నారు వాళ్ళు, కొంచెం జరుపుకో, ఎదురుగా పెట్టుకో, వాళ్ళకి ఎదురుగా పెట్టుకో.
పాస్టర్ పాస్టర్
సరిపోయిద్దా? చెప్పమ్మా.
అమ్మకు పాస్టర్ అయ్యకు నా వందనాలయ్యా. ఎన్ని ఒంగోలు తీసుకుపోయినా బాగలే నా బిడ్డకు. హైదరాబాద్ అంతా చూపించిన ఐదు నెలల ముంచి చిలకలూరుపేట పోయినా అంతా ఏం బాగాలేదయ్యా. ఏమైనా లాభం లేకుండా ఉన్నది. ఇంక ముగ్గురు నేదర పిల్లలు అల్లాడిపోతా ఉన్నాము. అమ్మా నేను మంగళవారం ప్రార్థనకు ఎప్పుడు పోతూనే ఉన్నా, సత్య పారేస్తా బతికితే బతికించుకుంటా అని నేను మంగళవారం ప్రార్థనకు సాక్ష్యం చెప్పి నేను కానుకేత్తమ్మని అలక ఒళ్ళంతా నొప్పులు పోయినాయి, అన్నం తినటానికి చేతులు లేవు, నడవన కాలు లేవు, పడిపోయి ఉన్నది. దేవుడు నేను ఈ సాక్ష్యం చెప్పి కానుకేస్తానని మంగళవారం ప్రార్థనకు వస్తానాక లేచి అన్నం తిన్నది, నడిచింది, హైదరాబాదు బిడ్డల కాడికి చేరింది.
ఏ ఊరు మీది?
ఎర్రబాలమయ్య.
ఎర్రబాలి నుంచి వస్తున్నారు. వారి విశ్వాసం ఎంత గొప్పది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుడి మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగాక.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. తానా తానసింతలా ఒకరోజు కన్ను నొప్పి వచ్చింది, తల ఈ తల నొప్పి వచ్చి కన్ను సూపు ఆగిపోయింది.
కన్ను
సూపు ఆగిపోతే నేను మంగళవారం పాదానికి మూడు వారాలు పోయి సాక్ష్యం చెప్పుకుంటే నాకు కన్ను బాగా అయితేనంటే బాగా వచ్చింది.
కన్ను బాగైంది, కనపడుతుంది ఇప్పుడు కన్ను చక్కగా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
వందనాలు
అడిది కొంచెం అడితిరిగి చెప్పండి అమ్మా.
వందనాలు పాస్టర్కి. మా అమ్మాయికి జ్వరం అయితే, డింగి జ్వరం అంటే, ఏసయ్యా తొందరగా తగ్గిపోతే నీకు సాక్ష్యం చెప్పుకొని నీ మీ బిడ్డగా ఉంటానయ్యా అని నీ ఏసు రక్తం తెచ్చిపోయి రాసుకొని బాగుంటే అమ్మాయికి బాగుంది. నెల నుంచి వద్దాం అనుకుంటున్నా, ఎనుగు పడిపోతుంది.
ఏ ఊరు మీది?
వల్లగాలు.
ఉలగల్లు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు స్వస్థపరిచాడు. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టర్ అమ్మకు పాస్టర్ అయ్య గారికి వందనాలు. నేను పోయి చెప్ సత్యం ఏంటంటే, నా మనవరాలు రాత్రి పన్నెండు గంటలప్పుడు చెవులో నొప్పి లేచి అల్లాడిపోతుంది. మా అమ్మాయి ఫోన్ చేసిందమ్మా, నా కూతురికి చెవుల నొప్పి లేచి ఇప్పుడు ఎక్కడికి తీసుకుపోవాలన్నది. ఏం లేదమ్మా, ప్రేయర్ ఆయిల్ తెచ్చినాను, ప్రేయర్ ఆయిల్ చెవిలో వేయమ్మా తగ్గిపోతుందన్న. ఏమోనమ్మా ఎట్టుంటుందో అంటే, ఏం నమ్మకం లేకుండా ఏ బాకు, నువ్వు నమ్మి వెయ్యి, నేను సాక్ష్యం మంగళవారం సాక్ష్యం చెప్పి చెబుతానన్నా. సాక్ష్యం చెబుతానని లేకి వేసింది. తెల్లారాలకి లేదమ్మా చెవులు నొప్పి తగ్గిపోయింది.
ఏ ఊరు మీది?
మాది మార్కాపురం దగ్గర రాయవరం.
రాయవరం. దేవుడు గొప్ప కార్యం చేశాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు.
మీ అందరు కూడి వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. అది నాకు నైటు బాగా ఒంటి గంట టయాన తల దిమ్మొచ్చి దిమ్మొచ్చి ఇంకా తల తిరిగి వాంతులు వాంతులు పడిపోతున్నా.
నువ్వు అటు తిరుగు, నువ్వు అటు వెళ్ళు, అటువైపు. అది
పడిపోతుంటే ఇంకా టయాన మా ఇంట్లో ఎవరిని లేపలా నేను.
ఆ చేతితో పట్టు.
లేపకుండా పండుకునే తలకి మా తమ్ముడు భార్య మా మరదలు చూసింది. అక్కడే వాంతులు చేసుకొని పడిపోయా. పడిపోయిన తర్వాత హాస్పిటల్ తీసుకుపోయారు. అక్కడ కూడా తగ్గల. మూడు వారాలు ప్రార్థనకు వస్తే తగ్గితే సాక్ష్యం చెప్పుకుంటా ఈ దేవుడి సన్నిధిలో వచ్చిన తగ్గింది, నాకు బాగానే ఉంది.
ఏ ఊరమ్మ మీది? ఏ ఊరు?
పెద్దారం.
పెద్దారు నుంచి వస్తున్నారు. తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ.
పాస్టర్కు పాస్టర్కు వందనాలు. నా నా కొడుకు వాళ్ళు నా గొడవాడి పెద్ద గొడవలు గొడవలుగా అయ్యి నేను తగ్గనంటే తగ్గను, భర్తకు నేను తగ్గనంటే తగ్గను, వాడు ఒకటంటే నేను నాలుగు అంటానని పదే పదే గట్టిగా అరిచేది. నేను మూడు వారాలు ఇది ఒకటంటే పది అంటానంటది, నాలుగు అని కూడా కాదు పది అంటాను.
ఒకటంటే నాలుగు అంటదా? పది అంటది. మరి నువ్వు ఒకటి అనగాకు
భర్త తాగు తాగి మాట్లాడితే
కాదమ్మా, ఒకటంటే కదా అనేది. నువ్వు ఒకటి అనడం మానేయకూడదు.
నేను కాదు భార్య భర్తల సంగతి నేను చెప్పేది.
భార్య భర్తలైనా ఆహా ఓకే, అట్లా గొడవ పడుకుంటున్నారు.
వాళ్ళిద్దరితో గొడవలు పడి పెద్ద పెద్ద గొడవలు పడుతుండ్రు.
ఓకే ఓకే,
మూడు వారాలు ప్రార్థనకు వచ్చి బాగుంటే సాక్ష్యం ఇస్తానని ఒప్పుకున్నా, సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నాను.
ఇద్దరు సమాధాన పడితే సాక్ష్యం చెప్తాను. ఇప్పుడు ఎట్లా ఉన్నారు మరి?
మూడో వారం కొద్దిగా సమాధానంగానే ఉండారు.
సమాధానంగా ఉన్నారా? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
సరే.
యేసయ్యకే మహిమ.
పాస్టర్ అమ్మకు పాస్టర్ వందనాలు. ఇక్కడికి వచ్చిన అందరికి వందనాలు. నా కొడుక్కి బాగలేదు. నా కొడుకు ఆపరేషన్ చేసి కాలు నవ నడవలేని పరిస్థితిలో నా కొడుకు ఉన్నాడు. అమ్మ నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు, నువ్వు ప్రార్థన చేయమ్మా, నీ ప్రార్థన నా దేవుడు ఆలకించి నేను లేచి నడుస్తాను అన్నాడు. నేను ఇది ఏడో వారం అయ్యే రాబట్టి ప్రార్థనకి నా కొడుకు నేను ఫస్ట్ వారం వచ్చిన రోజు లేచి చిన్నంగా ఇట్లే బయటలేక తిరిగి నడిచినాడు. అమ్మా నేను నడిచినానమ్మా, నువ్వు ప్రార్థనకు వచ్చాక అన్నాడు నా కొడుకు. సరే నాయన, నేను ఏడో వారం నీకు సాక్ష్యం చెబుతానన్నా, నా కొడుకు కాలు బాగైంది, లేచి నడుస్తున్నాడు అయ్యా, ఇది నా సాక్ష్యం.
లేచి నడుస్తున్నాడు. ఏ ఊరు మీది?
దేకనగా ఉండయ్యా.
దేగ. చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు.
చూసుకో కనుక కెమెరా చూసుకో, అడ్డం లేక నువ్వు అడ్డం రాకు, కెమెరాకు నువ్వు అడ్డం రాకూడదు, నువ్వు పక్కకు పోవాలా.
నాకైతే బొబ్బలు సరిపని లేచిందండి ఈ శరీరం అంతా, నడ్డీపు నుంచి సంకల వరకు గుండెల దాకా బొబ్బలు సరిపలేస్తే నేనేమనుకున్నా అంటే బాగా నొప్పి సురుకు మూడు నెలలు బాధపడ్డా. మూడు నెలలు కూడా నా శరీరం మీద జాకెట్ కూడా వేసుకోలేదు. మా ఇంటి పక్క ఆమె అత్తంటే, అమ్మ నాకు ఏసురత్నం తీసుకొచ్చి పెట్టమ్మంటే ఏసురత్నం తీసుకొచ్చింది. నేనేమనుకున్నానంటే, ప్రభా నాకు స్వస్థతను దయచేయ్యా, నేను మంగళవారం ప్రార్థనకు వచ్చిన ఆయన నా ఏసయ్యా నన్ను స్వస్థతపరిచాడని నేను సాక్ష్యం చెప్పుకుంటానని నేను ఈ చోటుకొచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను.
ఏ ఊరు మీది?
పసుపు గల్లు
పసుపు కలి. తగ్గిపోయిందా మరి?
దర్శి అవతల
బొబ్బల సరిపి తగ్గిపోయిందా?
తగ్గిపోయింది, కంప్లీట్గా తగ్గిపోయింది.
కంప్లీట్గా తగ్గిపోయింది.
నేను.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి నాకు వందనాలు. నాకు గ్యాస్ ట్రబుల్ బాగా పొట్టంతా ఉబ్బుగుంది. ఉబ్బుగుంటే ప్రభువా నాకు కడుపులు నొప్పి ఏదంతా గ్యాస్ అంతా తగ్గించి ప్రభువా, నేను నీకు మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను అని ప్రార్థన చేసుకున్నాను. తగ్గిపోయింది, తగ్గిపోయింది.
గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది. ఏ ఊరమ్మ మీది?
పొట్లపాడు.
బొట్లపాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ కలుగును గాక.
అన్నగారికి అక్కగారికి నా వందనాలు. నేను టీవీ ద్వారా మూడు నెలల నుంచి అన్నగారు వాక్యము, పాటలు, సాక్ష్యం అన్నీ విని రెండు సంవత్సరాల నుంచి నాకు రెండు కాళ్ళు మోకాలు నొప్పులు భరించలేనంత నొప్పులు. అయితే ఇక్కడికి వచ్చి నాకు తగ్గిపోయింది. నన్ను ఒకసారి అక్కడ తీసుకుపోనని చెప్పిన మా భర్తకు సరే అని తీసుకొచ్చిండు. ఇక్కడికి వచ్చినాక నాకు తగ్గిపోయినాయి.
నొప్పులు తగ్గిపోయినాయి ఇక్కడికి వచ్చిన. ఏ ఊరు మీది?
పాపనేం పడ్డాను మాది.
పాపినేనిపల్లి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ కలుగును గాక.
పాస్టమ్మకి పాస్టర్ గారికి వందనాలు. అదిగో ఆయనకి కాళ్ళు ఆసుకొచ్చినాయి. ఒంగోలు తెసిపోయినాను, చేకూరు తెసిపోయినా, ఎచ్చర్లు తీపిచ్చినా ఏమి తగ్గల, జబ్బు ఏమి లేదని చెప్పారు.
ఏరైనా మా చెమటలో వాళ్ళు వచ్చి ఏ పేర్లు ఒకటి అంత గిన్నెలో వేసి ఇచ్చారు. ఆ గిన్నెలో వేసి ఇస్తే రాసినాక తగ్గింది.
తగ్గిపోయింది,
దేవుని చిత్తంలో నేను అక్కడికి పోయి సాక్ష్యం చెబుతాను అని ఇప్పుడు నేను మూడు వారాల నుంచి వస్తున్నాను. దేవుని చిత్తంలో కాళ్ళు వాపులు తగ్గిపోయినాయి, అన్నీ తగ్గిపోయినాయి.
కాలు వాపు తగ్గిపోయింది. ఏ ఊరు మీది?
చెమట.
చెమట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ. గొప్ప కార్యం చేశాడు యేసయ్య.
మూడు నెలలు అయింది నేను రాక మందిరానికి. నేను అప్పుడు డబ్బులు వేస్తాను అనుకున్నా రెండు వేలు, ఇప్పుడు రెండు వేలు తెచ్చేస్తాను.
కానుక మందిరానికి వేస్తున్నావు, దేవునికి ఇస్తావు. దేవుడిని దీవించును గాక. గాడ్ బ్లెస్ you అయ్యా.
చిన్న చర్చను దీవించును గాక. నా అల్లుడు నా కూతురు అరుచుకునరు. అరుచుకొని చీకటపడి ఐదింటప్పుడు నా కొడుకు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేస్తే తండ్రి దేవుడా, మరి బిడ్డ ఒక్కటే పోయిండు నాయన, మరి బిడ్డలను ఒక్కదాన్నే తీసిపోమంటున్నారు చిన్న బిడ్డలు నా ప్రభువా, నీ చిత్తం అయితే నాయన తల్లులు పిల్లలు క్షేమంగా ఇంటికి వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను ఏసయ్య అనుకున్నాను. దేవుడు దీవించు.
ఏ ఊరు మీది?
జంకులు తిన్నా.
జముకులు తిన. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ప్రార్థన గొప్ప కార్యం చేసింది యేసయ్యకే మహిమ.
చేత కాదు బాగున్నదంటే సాక్ష్యం చెబుతాను.
బాగుందా?
అదే బాగుంది.
God bless you, God bless you,
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తాను, బాగుంది. పాపకు నొప్పులు తగ్గితే సాక్ష్యం.
God bless you మా.
నాకు కడుపులో నొప్పి, గుండెల్లో నొప్పి, తలనొప్పి బాగా ఎక్కువగా ఉంది. హాస్పిటల్కి వెళ్తే కడుపులో నీటి గడ్డ ఉంది అన్నారు. మందులు ఇచ్చారు, ఐదు రోజులకి రమ్మన్నారు. మళ్ళీ వెళ్తే అమ్మ ఈ గడ్డ కరగదు, ఆపరేషన్ చేయాలన్నారు. ఇక్కడ కాదేమో అని మళ్ళీ ఒంగోలు వెళ్తే అక్కడికి వెళ్ళినా కానీ ఐదు రోజులకి ఇంజక్షన్లు మందులు ఇచ్చారు. ఇది కరగకపోతే గడ్డగా ఆపరేషన్ చేయాలమ్మ తప్పదు అన్నారు. తండ్రి దేవ, నేను మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా. మళ్ళీ నెక్స్ట్ వెళ్తే నార్మల్ రిపోర్ట్ వచ్చింది. బియ్యం కట్ట ఒకటి వేస్తాను అనుకున్నా. దేవుడు స్వస్థత.
నార్మల్ రిపోర్ట్ వచ్చింది. ఏ ఊరమ్మ మీది?
శామంతిపూడి.
చామంతపూడి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగా.
అన్నగారికి వందనాలు. నేను పె మా అమ్మాయికి పెళ్ళి కావాలని నేను ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకున్నా. మాకు అన్ని బంధుత్వంలోనే మాకు పెళ్ళి గురించారు. కొత్త కొత్త కొత్తగా ఇల్లు కట్టుకొని ఐదు సంవత్సరాలు అయింది.
వివాహం జరిగిపోయింది. ఓకే,
అయినా కానీ ఎన్ని రోజుల నుంచి ఇంట్లో పోవాలనుకున్నా నేను పోలేకపోయాను. నేను పెళ్ళిన పెళ్ళి కుదిరి నేను పెళ్ళి అయ్యి ఇంట్లోకి పోతే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, ఇంట్లోకి పోయా.
దేవుడు మేలు చేసిన వివాహం జరిగింది. ఇల్లు కూడా అద్భుతంగా ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ఈ ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు అయితే నేను మా అబ్బాయిని తీసుకొని ఇక్కడికి వద్దాం అనుకుంటే వాళ్ళు ఎగ్జామ్ ఉందని పంపించలేదు. కానీ నేను ఒక కట్ట బియ్యం వేద్దాం అనుకున్నా. నేను ఈరోజు కడుపులో నొప్పిగా ఉండి రాలేక తేలేక నేను తేలేకపోయా. ఈసారి వచ్చినప్పుడు తీసుకొస్తా.
సరే, నెక్స్ట్ నెక్స్ట్
వందనాలు పాస్టమ్మ పాస్టర్ గారికి. మా అమ్మాయికి పెద్ద అమ్మాయి కాలేజీలో చదువుతుంటే వారంలో ఒక్కసారే ఫోన్ చేసేది. అమ్మ నాకు జ్వరంగా ఉందని బాగా ఏడిచి ఫోన్ చేస్తే శనివారము, అమ్మ నేనేం చేశాను ఇప్పుడు రాలేను కదా, చాలా దూరాన ఉన్నాను కదా, నీకు ఏసు రక్తం ఇచ్చాను, ఏసు రక్తం రాసుకొని ప్రార్థన చేసుకొని పండుకమ్మా అని చెప్పాను. నేను కూడా ఏసు రక్తం రాసుకొని పండుకున్నాక తర్వాత జ్వరం తగ్గిపోయిందమ్మా అని నాకు తెల్లారి ఆదివారం పొద్దున్నే చెప్పింది. నేను సాక్ష్యం చెబుతానమ్మ మంగళవారం ఏసు రక్తంలో తగ్గిపోతే అని చెప్పుకున్నా.
ఏ ఊరమ్మ మీది?
మాది అక్కచేరు పొదల దగ్గర.
అక్కచెరువు. చక్కగా దేవుడు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టమ్మ పాస్టర్ అయ్యకి వందనాలు. నాకు గ్యాస్ ట్రబుల్ ఉంది, ఒళ్ళంతా వాపు, అంత అన్నం కూడా తినలేకపోయా. విజయవాడ నుంచి వచ్చేలేక ఇప్పుడు ఈ ప్రార్థనకు వచ్చినాక నాలుగో వారం బాగున్నది. దేవుని
చక్కగా భోంచేస్తున్నావా? ఏ ఊరు మీది?
అగ్రహారం కుచ్చేరు.
అగ్రహారం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, బాగుంటే సాక్ష్యం చెప్పుకున్నాను, బాగానే ఉంది.
బాగుంది. యేసయ్యకే మహిమ. God bless you.
యేసయ్యకు వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ వందనాలు, సంఘమునకు వందనాలు. నేను చెప్పే సాక్ష్యం మరి నాకు కొంచెము ఎలర్జీగా కొంచెం ఇన్స్పెక్షన్గా శరీరంలో ఉన్నదానివల్ల మరి నాకు మొన్న నాలుగు రోజులు నుంచి కొంచెం బాగా ఇక్కడ చేతులు వాపు వాపులుగా, తల జల రావటము, కాళ్ళ మళ్ళీ కా తల నుంచి మళ్ళీ కాళ్ళలో జల రావటం అట్లా ఉంది. యేసయ్య మరి ఏం తండ్రి నాకు మరి ఈ యొక్క అనారోగ్యం ప్రభువా అని నేను ప్రార్థన చేసుకుని మా వచ్చే మంగళవారం మరి సాక్ష్యం చెప్పుకుంటానన్నా. మరి ఇప్పుడు కూడా నేను సాక్ష్యం చెప్పడానికి నాకు చెమటలు పోసినట్టు అట్లా ఉంది. ఇప్పుడే నేను ప్రార్థన చేసుకుని అయ్యా నాకు సాక్ష్యం చెప్పుకోవటానికి నాకు శక్తిని బలాన్ని చేకూర్చాయని ఇప్పుడు నాకు యేసయ్య మరి ఈ శరీరం అంతా సల్లంగా మరి తీసేసి నొప్పులు కానీ వేళ్ళల్లో కానీ తల నుంచి ఇక్కడ పాదములు అన్నీ తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
మరి ఆ ప్రార్థన ద్వారా అయ్యగారు చేసిన ప్రార్థనతో నాకు ఏందాకనే అయ్యగారు చేసేటప్పుడే ప్రార్థన నెత్తిన చేపెట్టుకొని సాక్ష్యం అప్పుడే తగ్గిపోయింది, శుభ్రంగా బాగుంది.
ఓకే
ఇంకో సాక్ష్యము మరి నేను పొలము దున్ని ఉన్న మొన్న అదునేసేటప్పుడు మరి అందరూ ట్రాక్టర్లు ఉన్నాయి, వాళ్ళ సొంత ట్రాక్టర్లు. నేను వేసుకోవటానికి కొద్దిగా మా నాకు తోలే టా ట్రాక్టర్కు గొర్రు లేదు. దేవా తండ్రి యేసయ్య మరి నాకు టా మరి వేసటానికి నేను వెనుకబడి ఉన్నాను ప్రభువా అని ప్రార్థన చేసుకొని నువ్వు వచ్చి మంగళవారంలో నీ సాక్ష్యం చెబుతా తండ్రి, నాకు మరి పొలం వేయటకు నువ్వు సిద్ధపరచు తండ్రి, నాకు మరి వెనుక కాకుండా ప్రభు అన్న ప్రార్థన చేసుకొని సాక్ష్యం అనుకున్నా. మరి నాకు ఏరే కలుజులపాడని ఒక అబ్బాయి ట్రాక్టరు వచ్చింది, పిలిపించుకున్నా. వాళ్ళతోటి అందరితోటి కూడా నేను భూమి విత్తనములు వేసుకున్నా. అది సాక్ష్యం.
ఓకే. దేవుడు అతని పట్ల చేసిన కార్యాలను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.